పెద్దపల్లి జిల్లాలోని అతిపెద్ద శైవక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం స్వామివారి మేలుకొలుపుతోటి ఉత్సవాలు ప్రారంభమై భ్రమరాంబ అమ్మవారిని పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి పట్టు వస్త్రాలు కట్టి అందంగా అలంకరించి భక్తులకు శ్రీ భ్రమరాంబ అమ్మవారిగా దర్శనమిచ్చిన అమ్మవారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ దేవీ నవరాత్రులు నేటితో ప్రారంభమై 9 రోజులు భ్రమరాంబ అమ్మవారు వివిధ అవతారాలలో భక్తులకు దర్శనమిస్తారని, ప్రతిరోజు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవీ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో సదయ్య, ధర్మకర్తల మండలి చైర్మన్ చీకట్లు మెడ్డయ్య, ధర్మకర్తలు, ఆలయ అధికారులు తగు ఏర్పాట్లు చేశారు.
మన ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమర మల్లికార్జున స్వామి వారి యొక్క ఆలయంలో ఈ రోజు నుండి శ్రీ అమ్మవారి నవరాత్రోత్సవాలు ప్రారంభమైనాయి. ఈరోజు ప్రథమంగా శ్రీ భ్రమరాంబ అమ్మవారిని శైలపుత్రిగా మరి అదేవిధంగా భ్రమరాంబగా ఈరోజు అమ్మవారిని అర్చించడం జరిగింది. ఈ లోకంలో సుభిక్షంగా ఉండాలని, అందరూ కూడా పాడి పంటలతో అభివృద్ధి చెందాలని మరియు ప్రజలందరూ కూడా సుఖశాంతాలతో ఉండాలని చెప్పని కోరుకుంటూ ఈరోజు ప్రప్రథమంగా స్వామి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభం చేయడం జరిగింది. ఈ నవరాత్రులు ఎవరైతే అమ్మవారిని దర్శిస్తారో అమ్మ కృపా కటాక్షాలు మనకు ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని ఈ నవరాత్రోత్సవాల్లో శ్రీ భ్రమరాంబ.